మంచివాడి స్నేహం డబ్బులిచ్చి కొనుక్కోవాలట, చెడ్డవాని స్నేహం డబ్బులిచ్చైనా సరే వదిలించుకోవాలట. పెద్దవాళ్ళు ఈ మాట ఎప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. అలాంటిది సుమతి శతకారుడు 13వ శతాబ్దంలో చెప్పాడు. నృపు పొత్తు పాము పొత్తును, కపటుండగు మిత్రు పొత్తు గడసరి పొత్తును, విపరీత భార్య పొత్తును నెపమిడి విడువంగ వలయు నేర్పరి సుమతి. నేర్పరి అనేటువంటి వాళ్ళు ఇలాంటి వాడిని వదిలేయాలట. నృపు పొత్తు అంటే రాజుతో పొత్తు ఉండటం అన్నది ఎప్పటికైనా అది మేలు కాదు, కీడు కలిగిస్తుందట. అట్లాగే పాము పొత్తు ఎట్లానో పాము పొత్తు ఉండకూడదు అంటే పక్కలో పాము ఉన్నట్టుగా అంటారు కదా, అట్లా అనమాట. కపటుండగు మిత్రు పొత్తు, కపటుడైనటువంటి వాడు, చెడ్డ అయినటువంటి మోసకారి అయినటువంటి మిత్రుడి పొత్తు కూడా ఉండకూడదట. విపరీత భార్య పొత్తు కూడా, భార్య విపరీతంగా ప్రవర్తించేదైతే, విపరీతంగా అంటే ఎక్కువ అని అర్థం కాదు, అంటే మనకు కీడు కలిగించేలాగా భార్య పొత్తు కూడా ఉండకూడదు. కానీ రాజులను ఉద్దేశించి.